రిక్వెస్ట్ చేసైనా ధర్నా కాడికి వచ్చినాం. మా సమస్యలు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సమస్యలను కొట్లాడుతున్నాం. నిజామాబాద్ జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ ఏదైతే నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇండ్ల కాడ ధర్నాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆశాలు ఉదయం నుండి సాయంత్రం వరకు టైమింగ్ లేదు. ఆన్ డ్యూటీ రాత్రి పన్నెండు గంటలకు కూడా ఒక నర్సు సిస్టరు ఒక అధికారి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి జనాభా ఇంతమంది ఉన్నారు, ఇంతమంది డెలివరీకి ఉన్నారు, ఇగో ఇంతమందికి సేవలు అందిస్తున్నామని చెప్పాల్సిన పరిస్థితి ఆశాలకు ఏర్పడ్డది. ఏదైతే ఆన్లైన్లో చేయాలి, పద్నాలుగు రిజిస్టర్లు కూడా రాయాలి. దాంతోపాటు వేతనం అనేది ఖచ్చితంగా ఇగో ఇంత వస్తుంది. అంగన్వాడీలకు పదమూడు వేల ఏడు వందలు ఉంది, ఆశాలకు అలాంటి పరిస్థితి లేదు. ఎప్పుడు ఒక డెలివరీ లేకున్నా, ఒక సర్వే చేయకున్నా, ఒకవేళ గంట లేట్ వచ్చినా, ఒక సిస్టానికి అధికారికి వ్యతిరేకంగా ఉన్న జీతాలను కట్ చేసి ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వందలు ఇస్తున్నారు. ఇలాంటి అడ్డుకట్ట వేయాలనేది ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, ఇలాంటి కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి.
న్యాయం ఎందుకంటే భద్రత లేని జాబులు మీది. మీ డిమాండ్స్ చూస్తూ ఉంటే ఇచ్చేదే కనీసం వేతనము తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు. దాంట్లో ఈఎస్ఐ పిఎఫ్ కూడా మీకు, ఎందుకంటే మీకు మీ ఫ్యామిలీకి ఒక సెక్యూరిటీ ఉండాలి. మనం జీతం చేస్తున్నాం, ప్రతి దగ్గర ఉంటుంది, ప్రైవేట్లో కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎటువంటి లేకుండా మీకు ఉద్యోగ భద్రత కానీ, మీ మినిమం శాలరీ కటింగ్ కానీ, ఇప్పుడు ఈ ఇరవై నాలుగో తారీఖు నుండి అసెంబ్లీలో జీరో అవర్స్లో నేను తప్పకుండా మీ సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతా. ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేల దృష్టిలో కూడా తీసుకొస్తా. మీ హైకమాండ్ అంటే హైదరాబాద్లో ముఖ్యులు ఎవరైనా వస్తే కూడా తప్పకుండా అవసరం అనుకుంటే అసెంబ్లీ ముంగట పది నిమిషాలు ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మీ డిమాండ్స్ కోసం. తప్పకుండా మీ డిమాండ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మేము ప్రభుత్వం దృష్టికి తెస్తాం. మీ డిమాండ్స్ తీర్చే వరకు నేను కూడా పోరాడతానని మీ అందరు కూడా తెలియజేస్తాను. ధన్యవాదాలు.